రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ తెలంగాణ హాస్టల్స్ కన్వీనర్ మారవేణి రంజిత్ కుమార్ మీడియా సమావేశం నిర్వహించారు వారు మీడియాతో మాట్లాడుతూ వీర్నపల్లి మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో స్పెషల్ ఆఫీస్ గా పనిచేసే ఉద్యోగి నిర్లక్ష్యంతో విద్యార్థి గోడదూకి గాయాల పాలైందని డీఓ వారిని బదిలీ చేశారు రుద్రంగి కేజీవీపీలో సిఆర్పిగా విధులు నిర్వర్తించాలని గత నెలలో ఉత్తర్వులు జారీ చేశారు పక్షం రోజులు గడవక ముందే తిరిగి బోయిన్పల్లి కొండపల్లి కేజీవీపీ స్పెషల్ ఆఫీసర్గా నియమిస్తూ గత నెల ఇరవై తొమ్మిదిన ఉత్తర్వులు ఇచ్చారు అంటే జిల్లాలో విద్యా వ్యవస్థను డిఈఓ గాలికి వదిలేశారని అన్నారు ఈ కార్యక్రమంలో ఏబివిపి జిల్లా కన్వీనర్లు పెళ్లి రాజురావు టౌన్ సెక్రటరీ ఎల్లంగందుల శ్రీనివాస్ రామ్ చరణ్ పలువురు విద్యార్థి నాయకులు పాల్గొన్నారు డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేసిన తర్వాత ఆ విషయం డిపార్ట్మెంట్ ఎక్కువ జరిగిన తర్వాత అక్కడ ఉన్న ఎస్ఓ స్పెషల్ ఆఫీసర్ ఏదైతే ఉన్నారో ఆ స్పెషల్ ఆఫీసర్ పైన బదిలీ పెట్టు తర్వాత తీసుకోవడం జరిగింది చర్యలో భాగంగా ఆమెను లోపల ఎస్ఓ ఉన్న మెడల్ని రుద్రానికి సిఆర్పి గా వాటిని అక్కడికి చర్యలో భాగంగా తీసుకెళ్ళడం అక్కడికి బదిలీ చేయడం జరిగింది తదనంతరం ఒక వారం రోజులకు వారం రోజుల తర్వాత చొప్పదని ఎమ్మెల్యే మాకు చెప్పారు చొప్పదని ఎమ్మెల్యే చెప్పడంతో అక్కడ ఎవరైతే పనిష్మెంట్ జరిగిన మేడం ఏవైతే అక్కడ సిఆర్పి వీర నుంచి ఎస్ఓ నుంచి సిఆర్పి మేడం ఏమైతే ఉందో చెప్పదని ఎమ్మెల్యే మాకు చెప్పడంతో ఒక చెప్పాలనే ఒక ఉద్దేశంతో ఒక ప్రొసీడింగ్ బిజీ చేస్తారు డి ఆఫీస్ నుంచి ఈ యొక్క ప్రొసీడింగ్ ప్రొసీడింగ్ రిలీజ్ చేస్తాం డి నుంచి ఈ ప్రొసిడింగ్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగు రోజున ఈ యొక్క ప్రొసిడింగ్ విడుదల కావడం జరుగుతాము ఇది ప్రయాణ జిల్లా డిస్టిక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ డిఓ గారు విడుదల చేయడం జరుగుతాము ఇలా ఏముంటుందంటే రిప్రజెంటేషన్ ఆఫ్ ది ఇండివిజువల్ ఇన్స్ట్రక్షన్ ఆఫ్ ది దిబుల్ ఎమ్మెల్యే చొప్పదండి మాకు చెప్పదన్ని ఎమ్మెల్యే గారు మాట ద్వారా మౌఖికంగా చెప్పడంతో ఈ యొక్క ఎస్ఓ ఎవరైతే మేము చర్యలు తీసుకున్న మేడం ఏమైతే ఉన్నారో వారిని బోయిన్పల్లి ట్రాన్స్ఫర్ ఇస్తున్నాం బోయిన్పల్లి స్పెషల్ ఆఫీసర్ గా చేస్తున్నాం వీరు మీరు ఈ యొక్క ప్రొసీడింగ్ లో తెలపడం జరిగింది మనం ఒక నెల కింద మేడం పైన చర్యలు తీసుకుంటారు చర్యలు తీసుకున్న తర్వాత వారం రోజులు చొప్పదని ఎమ్మెల్యే చెప్పడంతో ఒక మిడల్ గారికి వారికి ప్రమోషన్ ఇస్తారు ఏ మీ ఏ విధంగా ఇస్తారు మీరు చట్ట విరుద్ధంగా మీరు చట్ట విరుద్ధంగా ప్రొసీడింగ్ ముఖ ఎమ్మెల్యే మాట చెప్పడంతో మీరు ప్రమోషన్ ఏ విధంగా చేస్తారు అంటే అధికారులే చర్య తీసుకుంటారు మన అధికారులు ప్రమోషన్ ఏ విధంగా ఇస్తారు అసలు ప్రొసీడింగ్ ఏ విధంగా ఇది చట్ట విరుద్ధంగా జరిగిన ఒక చర్య ఈ ఎమ్మెల్యే గారు కూడా ఇలాంటి ప్రోత్సాహం ఇస్తా ఉన్నారు అంటే ఈ విషయం పైన మీరు మీరు మాట చెప్తారు ఈ ప్రొసీడింగ్ ఏ విధంగా వస్తుంది అంటే దీని ముందు ఏం జరిగింది అసలు మీరు ఏం చేయాలి అసలు ఎమ్మెల్యే చేసినందుకు ఈ జాబ్ ఎందుకు మీరు ఎమ్మెల్యే చెప్పండి ఎమ్మెల్యే ఒక మాట చెప్పండి ప్రభుత్వ వీపు ఆ ప్రభుత్వ వీపు ఒక చెప్పండి మంత్రులు మాట చెప్పండి మంత్రులు చెప్తున్నా మీరే ప్రజలు చేయండి మీరేమో జాబ్ చేయండి మరే మీరేమైనా అన్యాయాన్ని కూడా మీరు తప్పును కూడా ఒప్పులు చేసి తప్పును కూడా మంచి అని చెప్పే ఈ యొక్క చర్య చాలా బాధాకరమైన విషయం ఇది సిగ్గు చెట్టు మీకు మీరు ఒక గౌరవ ప్రజాప్రతి ఎన్నిక ప్రజాప్రతిగా ఉండి మీరు చట్ట రచన కార్యక్రమాలకు ఏ మీరు పాల్పడతా ఉన్నారు మీ పైన కూడా ఒక డిమాండ్ చేస్తుంది అలాగే ఈ ప్రతింగ్ ఎవరైతే విడుదల చేసిన డిఓ గారి పైన డిఓ పైన క్రిమినల్ కేసు పెట్టాలి అదే విధంగా డిఓ కూడా సస్పెండ్ చేయాలని ఏమీ ప్రయాణంగా డిమాండ్ చేస్తా ఉంది అదే విధంగా మనం అనేక విషయాలు ఈ యొక్క ప్రొసీడింగ్ తర్వాత ఈ యొక్క పేపర్ రావడం జరిగింది పనిష్మెంట్ పనిష్మెంట్ నుంచి ప్రమోషన్ అనే ఒక పత్రికలు రావడం జరిగింది అదే విధంగా పేపర్ రావడం జరిగింది వీరిన పెళ్లి కేజీబీ స్పెషల్ ఆఫీసర్ పై ఎవడేస్తుంది డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరిగిన తర్వాత ఈ ఏ ఉంటారు మీ పైన వెంటనే సస్పెండ్ చేయాలి జిల్లా లోపల తర్వాత ఘటనలు జరుగుతూ ఉన్నాయి అనేక ఇబ్బంది ఏర్పాటు హాస్టల్ కావచ్చు గురుగుల కావచ్చు స్కూల్స్ కావచ్చు ఫుడ్ బాధలు నడుగుతా ఉన్నాయి ఈ డిఓ గారు నిర్లక్ష్యంతో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అదే విధంగా మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి ప్రాధాన్యత ప్రైవేట్ పాఠశాలకు సెలవు దీరంగా ప్రకటించి ప్రైవేట్ పాఠశాల చాలా బస్సులను ఒక సమావేశానికి ముఖ్యమైన సమావేశాలు తీసుకోవడం మీకు కంటికి కనిపిస్తా ఆ ఒక ప్రైవేట్ స్కూల్ ఆదేశాలు ఒక డిఓ గారి వారు ఆదేశాలు ఇచ్చి మీరు అన్ని కూడా ఒక ముఖ్యమైన సమావేశాలు పెట్టాలని మీరు ఏ విధంగా చెప్తారు చట్ట వ్యతిరేక కార్యకలాపాలు పాటుగా డిఓను సస్పెండ్ చేయాలి వారిపైన చర్యలు తీసుకోవాలి క్రిమినల్ కేసులు పెట్టాలని మేము ఏ ప్రమాండ్ చేస్తుంది అలాగే ప్రభుత్వ అధికారులు కూడా ఇలాంటి రాజకీయ నాయకులు ఒత్తిళ్ల తలకి మీరు ఒక చట్ట వ్యతిరేక